అమలాపురంలో ప్రసిద్ధి చెందిన వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తులకు అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పిస్తానని MLA Ayitabattula Anandarao తెలిపారు. Arjaka quarters నిర్మాణానికి దాత భూసరపపు సుబ్రహ్మణ్యం ముందుకు వచ్చారని ఈ సందర్భంగా ఆయనకు ఎమ్మెల్యే కృతజ్ఞతలు తెలిపారు. గతంలో దేవాలయంలో ఒకేసారి వంద పెళ్లిళ్లు జరిగాయన్నారు. సామాన్య భక్తులు సైతం అతి తక్కువ చెల్లింపులతో పెళ్లిళ్లు చేసుకునే విధంగా ఒక ప్రణాళిక తయారు చేస్తున్నామని అన్నారు. అన్నదానం వడ్డించే స్టీల్ బల్లను ఎమ్మెల్యే ప్రారంభించారు.
వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు దాతల సహకారంతో నిత్య అన్నదాన కార్యక్రమంలో మరి తినుబండారాలు వడ్డించే ట్రాలీస్ని దాతలు విరాళంగా ఇచ్చారు. అది అందులో ఒకటి మందపాటి మందపాక వెంకటేశ్వరరావు గారు, మందపాక నాగరాజు నాగబాబు గారు ఇచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ దేవాలయము చాలా ప్రాచీనమైన దేవాలయము. కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోనే చాలా ప్రాముఖ్యం ఉన్నటువంటి దేవాలయం. ఎందుకు అంటే ఇక్కడ కళ్యాణం చేసుకున్న ఈ దేవాలయంలో కళ్యాణం చేసుకుంటానని అనుకున్న ఈ స్వామివారి యొక్క కృప దయ చాలా మెండుగా ఉండటం, ఇక్కడ చేసుకునే కళ్యాణాలకి రెండు రకాల ప్రాముఖ్యం ఉంది. ఒక రకం ప్రాముఖ్యం ఏంటంటే పెళ్లి ఫలానా చోట నేను చేసుకున్న వెంటనే మంచి సంబంధాలు కుదరటం, ఇక్కడ చేసుకున్న పెళ్లిళ్ళు కలకాలం ఉండటం అనేది ఒక సెంటిమెంట్గా ఈ ప్రాంతానికి ఉంది. దాంతో ఈ స్వామివారి సన్నిధిలో ప్రతి ఏటా సుమారు రెండు నుంచి మూడు వేల పెళ్లిళ్ళు ఇక్కడ జరుగుతున్నాయి. ఇది మొత్తం అందరికీ తెలియాలి, ప్రపంచానికి తెలియాలి. ఎందుకంటే కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడంలో భాగంగా గత కూటమి ప్రభుత్వంలో అంటే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఒక దాత భూసారపు సుబ్రహ్మణ్యం గారి యొక్క సహకారంతో సుమారు నాలుగు కోట్లతో పాత దేవాలయాన్ని తీసి ఆధునీకరణ చేసి అద్భుతంగా ఈరోజు ఆ దేవాలయాన్ని మనం నిర్మించుకుంటున్నాం. అలానే మరి అర్చక quarters కూడా అదే దాతగారు ముందుకు వచ్చి, వారి అబ్బాయి అనుకుంటారు, ఆయన ముందుకు వచ్చి.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.